హాయ్ అండి, welcome back to our channel Sailu talks. ఇవాళ వీడియోలో అయితే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం నేను చాలా సింపుల్గా అయిపోవాలి కానీ టేస్ట్ అయితే చాలా బాగుండాలనేసి సింపుల్ ప్రాసెస్లో బెండకాయ రైస్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి. ఎవరైనా లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళాలన్నా, క్విక్గా అయిపోవాలి, టేస్ట్ బాగుండాలి అనుకున్న ఈ రైస్ని అయితే ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. ఈ ప్రాసెస్తో పాటు మీతో నేను ఒక చిన్న స్టోరీని అయితే షేర్ చేసుకుంటాను. అదేంటంటే, మనం ఎవరితో అయినా ఎక్కువగా మాట్లాడాలా తక్కువగా మాట్లాడాలా అనే సందేహం అందరికీ ఉంటుంది కదా. దీనికి ఆన్సర్ తెలియాలంటే దీనికి రిలేటెడ్గా ఉన్న ఒక స్టోరీని అయితే మీతో షేర్ చేసుకుంటాను. అదేంటంటే, ఒక పిల్లవాడు గురువుగారి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఏమనంటే, గురువుగారు ఎక్కువగా మాట్లాడితే మంచిదా లేకపోతే తక్కువగా మాట్లాడితే మంచిదా అని అడుగుతుంటాడు. అప్పుడు గురువుగారు ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఒక మాట అంటాడు. కప్ప కూత అనేది రాత్రి పగలు వినపడుతుంటుంది కదా, కానీ దాన్ని ఎవ్వరు పట్టించుకోరు. కానీ కోడి కూత అనేది ఒకే ఒక్కసారి కూస్తుంది, ఊరంతా నిద్రలేస్తుంది. దీన్ని బట్టి నీకు అర్థమైపోవాలి. అంటే సమయం సందర్భాన్ని చూసుకుని మాట్లాడే ఒక్క మాటైనా విలువైనదే. సందర్భం సమయం తెలియకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఏదంటే అది మాట్లాడితే ఆ మాటకి విలువ ఉండదు. కాబట్టి మనము ఏ సందర్భంలో ఎటువంటి మాట మాట్లాడాలి, ఆ మాటకి ఎంత విలువ ఉందో తెలుసుకొని ఇతరులతో మాట్లాడితే మన గౌరవం పెరుగుతుంది, ఆ మాటకున్న విలువ పెరుగుతుందని చురుగ్గా సమాధానం చెప్తాడు గురువు గారు. అప్పుడు ఆ బాలునికి అర్థమవుతుంది మాట అనేది ఎంత పదునైనది, ఎటువంటి సమయంలో వాడాలి అనేది తెలుసుకుంటే ఎక్కువగా మాట్లాడాలా తక్కువ మాట్లాడాలా అనేది తెలిసిపోతుంది అని ఉంటుంది. ఏంటి, సమయం చూసి మన మాటని మాట్లాడాలి, అప్పుడే మన మాటకు కూడా విలువ, మనకి విలువ ఉంటుంది ఇతరుల దగ్గర. అవునంటారా కాదంటారా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే బెండకాయ రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటాను మరి.